మాకు పళ్ళు రూపంలో తీసుకోమంటారా, జ్యూస్?
యా, ఇది కూడా వెరీ గుడ్ క్వశ్చన్. పళ్ళు బెటరా, జ్యూసెస్ బెటరా? సో చాలా మంది ప్రెగ్నెన్సీలో ఏం చేస్తారంటే జ్యూసులు తాగు, జ్యూసులు తాగు అని జ్యూసులు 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 ఇస్తారు.
అవును మేడం.
సో ఇది చాలా డిసడ్వాంటేజ్.
అవును మేడం.
పళ్ళు బెటరా, జ్యూసులు బెటరా? పళ్ళే బెటర్. ఎందుకు పళ్ళు బెటర్ అంటే, ఒకటి పండ్లలో మీకు ఫైబర్ ఉంటుంది.
అవును మేడం.
సో ఫైబర్ అన్నది తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే మోషన్ ఫ్రీ అవుతుంది. సో చాలా మంది ప్రెగ్నెన్సీకి మోషన్ ప్రాబ్లం ఉంటుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది, ముక్కుతుంటారు.
అవును.
సో ప్రెగ్నెన్సీ అనగానే అంత కదలరు, అంత చెయ్యరు. సో కొన్నిసార్లు కొంతమంది కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది. అదే పండ్లు నమిలి తీసుకున్నారనుకోండి, డైట్లో ఫైబర్ అన్నది పెరిగి మోషన్ ఫ్రీ అవుతుంది. రెండు, జ్యూస్ మనం ఊరికే పిండుకొని తాగుతామా? తాగాం. దాంట్లో ఏం చేస్తాము? చక్కెర వేస్తాము స్వీట్నెస్ కోసం.
చక్కెర వేస్తాం మేడం.
సో ఆటోమేటిక్గా ఏమవుతుంది? షుగర్ని పెంచే ఛాన్స్ ఉంటుంది. సో ఒకవేళ మీకు షుగర్ వచ్చే సూచనలు ఉన్నాయనుకోండి, తొందరగా వచ్చేస్తుంది.
అవును. అవును.
సో ఎప్పుడు కూడా ప్రెగ్నెంట్ పేషెంట్స్కి నేనైతే జ్యూసెస్ కంటే కూడా చక్కగా ఫ్రూట్స్ మంచిగా ఏది కావాలో ఆ ఫ్రూట్, ఒకే ఒక ఫ్రూట్ కాకుండా ఈరోజు ఒక ఫ్రూట్, రేపు ఒక ఫ్రూట్, లేదా పొద్దున ఒక ఫ్రూట్, ఈవినింగ్ ఒక డిఫరెంట్ ఫ్రూట్, అన్ని ఫ్రూట్స్ కూడా మిక్స్డ్గా కూడా తీసుకోవచ్చు. బట్ ఫ్రూట్స్ బెటర్ జ్యూసెస్ కంటే కూడా. ఓకేనా?